నమస్తే, నేను మీ జర్నలిస్ట్ రమేష్ని. ఇప్పుడు రాష్ట్రంలో జరుగుతున్న ఏవైతే కులగణ సర్వేలు ఏవైతే ఉన్నాయో అది హాట్ టాపిక్గా మారడం జరిగింది. అందులోనూ బీసీ, ఎస్టీ, ఎస్సీ వారికి అయితే అన్యాయం జరిగిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గతంలో ఉన్నప్పుడు రెండు వేల పదకొండులో జనాభా సర్వేలు ఏ విధంగా అయితే చేపట్టారో, తర్వాత రెండు వేల పద్నాలుగు kcr గారు ఏ విధంగా అయితే సర్వేలు చేపట్టారో, అప్పటి నుంచి చూసుకుంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో నలభై లక్షల మంది సర్వేలు లేకుండా పోయిన తరుణం ఉంది. దీనిపైనే మనతో పాటు వీరస్వామి కాకతీయ యూనివర్సిటీ ఇంటలెక్చువల్ మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. కులగణనలో జరుగుతున్న అన్యాయం ఏంటి, దీనిలో congres పార్టీ ప్రధానంగా వారి యొక్క బలోపేతం ఏంటిది?
వాస్తవంగా ఏదైతే congres ప్రభుత్వం కులగణన చేసి ఏదైతే రిపోర్ట్ రిలీజ్ చేసిందో uthamkumareddy కమిటీ, దాంట్లో దాదాపుగా యాభై ఆరు లక్షల మంది మొత్తం జనాభాను, బతికున్న జనాభాను పేపర్లలో చంపేసిళ్ళు వాళ్ళు. అందులో అత్యధికంగా నలభై లక్షల మంది బీసీలను పేపర్ మీద చంపేసిళ్ళు బతికున్న వాళ్ళను. ఎందుకంటే గతంలో సెన్సెస్ చూస్తే రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం మూడు కోట్ల యాభై లక్షల మంది తెలంగాణలో జనాభా ఉన్నది. అది రెండు వేల పద్నాలుగు ఏదైతే గత ప్రభుత్వం kcr గారు సమగ్ర కుటుంబ సర్వే అని చేసిల్లో దాంట్లో మూడు కోట్ల అరవై ఎనిమిది లక్షల మంది జనాభా ఉన్నదని చెప్పి అప్పుడు ఎస్కేఎస్ చేసినప్పుడు చెప్పిన ఖచ్చితమైన లెక్క. అయితే ఒక మూడు సంవత్సరాలలో పద్దెనిమిది లక్షల మంది జనాభా పెరిగితే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు పది సంవత్సరాల్లో దాదాపు యాభై ఆరు లక్షల నుంచి అరవై లక్షల మంది జనాభా పెరగాలి. దాంట్లో అత్యధికంగా బీసీ, ఎస్సీ, ఎస్టీలే దాదాపుగా నలభై ఐదు లక్షల మంది పెరగాలి. కానీ వీళ్ళు చేసింది ఏంటంటే రెండు వేల పద్నాలుగులో మూడు కోట్ల అరవై ఎనిమిది లక్షలు ఉంటే రెండు వేల ఇరవై నాలుగులో మూడు కోట్ల డెబ్బై లక్షలు చూపెట్టిల్లు. అంటే పది సంవత్సరాలలో రెండే లక్షలు పెరుగుతారా? మూడు సంవత్సరాల్లో అక్కడ పద్దెనిమిది లక్షలు పెరిగినప్పుడు పది సంవత్సరాలలో రెండు లక్షలు ఎట్లా పెరుగుతారు? అంటే వీళ్ళు ఖచ్చితంగా ప్రామాణికంగా అది చేపట్టలేదు. ఎందుకంటే బీసీలు గతంలో అరవై మూడు శాతం ఉన్నారని చెప్పి గతంలో kcr ప్రభుత్వంలో చేసినప్పుడు చెప్పిన లెక్కలే ఇప్పుడు చెప్పి దాంట్లో దాదాపుగా నలభై లక్షల మంది మాయమయ్యారు. ఎనిమిది శాతం రిజర్వేషన్ వాళ్ళకి తగ్గిపోయింది. అంటే నలభై ఆరు శాతం చూపెట్టిల్లు ప్లస్ పది శాతం బీసీ మైనార్టీలు, అది కలిపితే యాభై ఆరు శాతం అయింది. అంటే ఈ ఎనిమిది శాతం బీసీలు ఎక్కడ పోయిళ్ళు? ఈ ఎనిమిది శాతం తీసుకుపోయి ఓసీలలో కలుపుకున్నారు. అంటే వాళ్ళు వాళ్ళు కులగణన చేసేటప్పుడు మేము కోటి పదిహేను లక్షల మంది కుటుంబాలను సర్వే చేసినామని చెప్పిళ్ళు. అలా ఎంత ఉంటారండి ఓసీలు? తొమ్మిది లక్షల మంది కుటుంబాలు ఉంటారు. తొమ్మిది లక్షల మంది కుటుంబాలకు పదిహేడు లక్షల మంది జనాభా పెరుగుతారు. అంటే మీ తొమ్మిది లక్షల మంది కుటుంబాలలో ఇద్దరిద్దరు ఇంటికి పుడతారు. అరవై డెబ్బై లక్షలు ఉన్న బీసీ ఎస్సీ ఎస్టీ ఇళ్ళలో ఒక్కడు పుట్టాడా?
పది సంవత్సరాలు.
పది సంవత్సరాలలో ఏ ఎస్సీలు ఇరవై ఇరవై లక్షలు ఉన్నారు, వాళ్ళ ఇళ్ళలో ఒకరు పుట్టలే. బీసీలు ఎస్టీలు పది లక్షలు ఉన్నారు, వాళ్ళ ఇళ్ళల్లో పుట్టలే. ఇక బీసీలు అయితే పుట్టుడేమో కానీ నలభై లక్షల మందిని చంపేసిళ్ళు. అంటే ఇది ఇది ఏం లెక్క? janareddy, revanthreddy, Uttam Kumar Reddy ఇంట్లో కూర్చొని దావతులు చేసుకుంటా వాళ్ళ లెక్క ఎట్లా పెంచుకోవాలని చేసిళ్ళు. ఇది ఎంత అన్యాయం మీరు చూడండి. మీరు రెండు వేల పదకొండులో మూడు కోట్ల యాభై లక్షల మంది ఉంటే పది సంవత్సరాలు మూడు సంవత్సరాల్లో పద్దెనిమిది లక్షల మంది పెరిగిళ్ళు. ఇక్కడ చూడండి, పది సంవత్సరాలలో రెండు లక్షల మంది పెరుగుతారా? సరే, ఈ అంచనా ప్రకారం ఈ వృద్ధి రేటు వన్ పాయింట్ టూ ఉన్నది జనాభా వృద్ధి రేటు. జనాభా వృద్ధి రేటుని కనుక మనం క్యాలిక్యులేట్ చేస్తే దాదాపుగా ఎంత పెరగాలి? మనము దాదాపుగా యాభై ఆరు లక్షల మంది పెరగాలి. సరే, నాలుగు కోట్ల పద్దెనిమిది లక్షలు ఉండాలి అంచనా ఈ ఈ రోజు వరకు. నాలుగు కోట్ల పద్దెనిమిది లక్షల్లో మరణాలు ఉంటాయి కాబట్టి మరణాల వృద్ధి రేటు పాయింట్ ఫోర్ అని చెప్పి సెంట్రల్ గవర్నమెంట్ చెప్పింది. దాదాపుగా ఎనిమిది లక్షల మంది సరిపోతే నాలుగు కోట్ల పది లక్షల మంది ఉండాలి. నాలుగు కోట్ల పది లక్షల మందికి వాళ్ళు మొత్తం జనాభా చూపెట్టింది మూడు కోట్ల డెబ్బై లక్షలు చూపెట్టులు. మూడు కోట్ల డెబ్బై లక్షలకు వాళ్ళు సర్వే చేసింది కూడా మూడు కోట్ల యాభై నాలుగు లక్షలు. ఇక్కడ పదహారు లక్షలు పోయినాయి, ఆడ నలభై లక్షలు పోయినాయి. అంటే యాభై ఆరు లక్షల మంది మాయమైళ్ళు. ఎటు పోయిళ్ళు వీళ్ళు? యాభై ఆరు లక్షల మంది బీసీ ఎస్సీ ఎస్టీలను మాయం చేస్తారు. కానీ ఇక్కడనేమో పదిహేడు లక్షల మంది వాళ్ళు మాత్రం పెరుగుతారు. మీరు చూడండి, తొమ్మిది లక్షల కుటుంబాలు ఉంటే పదిహేడు లక్షలు ఎట్లా పెరుగుతారండి వాళ్ళు? మొత్తం కోటి పదిహేను లక్షల కుటుంబాలు, దాంట్లో వాళ్ళ కుటుంబాలు ఉన్నది ఓసీ కుటుంబాలు తొమ్మిది లక్షల మంది. తొమ్మిది లక్షలకి ఇంటింటికి ఇద్దరు పుట్టిల్లు అని చెప్పి పదిహేడు లక్షలు పెంచుకున్నారు. మరి యా నలభై లక్షల మంది, యాభై ఆరు లక్షల మంది బీసీ కుటుంబాలు ఉంటే ఆ ఇరవై నలభై లక్షల మంది ఎట్లా చచ్చిపోతారండి? ఇంటికి ఒక్కరు పుట్టారా? మీ ఇళ్ళలోనే పెళ్ళిళ్ళు అయినాయా? మీ ఇళ్ళలోనే పోరగాళ్ళు పుడతారా? అంటే బీసీ కుటుంబాలలో పుట్టారా? ఇంత దుర్మార్గంగా చేస్తారా? అంటే పిచ్చోళ్ళు అనుకుంటారా బీసీలు? బీసీలు చైతన్యవంతం లేదనుకుంటారా? జ్ఞానం లేదనుకుంటారా? ఇది చాలా దుర్మార్గం. అంటే
ఇందులో ఇందులో ఈ విధంగా చేయడానికి ఎవరి హస్తం ఉండొచ్చు ప్రధానంగా?
హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు revanthreddy, janareddy, Uttam Kumar Reddy వాళ్ళు అనుకొని రేపు భవిష్యత్తులో వీళ్ళతోటి ప్రమాదం ఉంటుంది. రేపు సెంట్రల్ గవర్నమెంట్ లెక్కలు చేసేటప్పుడు ఈ దొంగ లెక్కలు, ఎందుకంటే రాజ్యాంగ పరంగా ఇక్కడ ఎస్సీ ఎస్టీల లెక్క ఎట్లయినా తేలుతుంది. రాజ్యాంగ పరంగా వాళ్ళకి హక్కులు ఉన్నాయి. సెంట్రల్ గవర్నమెంట్ రేపు లెక్కలు చేసినా కానీ వాళ్ళ లెక్క వాళ్ళు వీళ్ళు ఏం దొంగ లెక్క చూపెట్టినా వాళ్ళ లెక్కలు బయటపడతాయి. కానీ బీసీలకు ఉన్నది ఏంటంటే రాజ్యాంగ పరంగా వీళ్ళ లెక్కలు చేయాలని చెప్పి ఎక్కడ లేదు. కాబట్టి రేపు సెంట్రల్ గవర్నమెంట్ వచ్చినప్పుడు ఈ దొంగ లెక్కలు చూపి యాభై నలభై యాభై లక్షల మంది బీసీలు మాయమవుతారు. మొన్న ఎంపీ ఎలక్షన్ ముందు క్లియర్ డేటా, వీళ్ళ డేటా కాదు ఎవరి డేటా కాదు, మొన్న ఎలక్షన్ ముందు మూడు కోట్ల ముప్పై రెండు లక్షల మంది ఓటర్లు ఉన్నారని చెప్పింది. అంటే పుట్టిన పిల్లగాని కాంచి ఓటు హక్కు లేని పద్దెనిమిది ఏళ్ళ లోపు ఉన్నోళ్ళు పది లక్షల మంది ఉంటారా? ఇంటికొక్కలు వేసుకున్న పిల్లగాళ్ళు ప పదిహేడు పద్దెనిమిది ఏళ్ళ లోపు నుంచి జీరో సంవత్సరాలు ఉన్నోళ్ళు ఇంటికొక్కలు వేసుకున్న కోటి చిల్లర అవుతారు.
కోటి చిల్లరలో ఎనభై లక్షల మంది బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలే కదా. అంటే వీళ్ళ మాయ మీ మీరు ఎలక్షన్ కమిషన్ ఇచ్చిన రిపోర్ట్ను కూడా మీరు చూడకుండా గుడ్డిగా ఇంట్లో కూర్చొని రాసుకుంటే ఏమొస్తుంది? ఆ janareddyకి ఇంత ఇంత బీసీల మీద ఎస్సీల మీద ఎస్టీల మీద ఎందుకు ఆయన కట్టరా? ఆ రోజున ఈడబ్ల్యూఎస్ కానీ స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ తగ్గించడంలో కూడా బీసీలది కూడా janareddy చేసిండు. ఇవాళ కూడా ఈ లెక్కలు దొంగ లెక్కలు ఎప్పుడైతే janareddy ఎంటర్ అయిండో revanthreddyకి తెలియకుండా జరిగింది అంటే revanthreddy అన్న పాలు తాగుతాండా, గడ్డి పీకుతాండా? రాష్ట్ర ముఖ్యమంత్రి చూసుకొని అవసరం లేదా? ఒక ఒక బడు బహుజనులకు సంబంధించిన లెక్కలు మొత్తం రాష్ట్రానికి సంబంధించిన లెక్కలు చేస్తా అంటే revanthreddyకి తెలియకుండా ఈయన చేసిండు, ఈయన revanthreddy Rahul Gandhi చెప్పినట్టే చేస్తాడు అని చెప్పి ఒక ఎమ్మెల్సీ మాట్లాడతాడు. మీరు మాట్లాడేది మీరు పోయి సీఎం దగ్గర మాట్లాడండి. revanthreddy తెలియకుండా ఎట్లా చేస్తాడండి? ఆయన ముఖ్యమంత్రి, ఆయన వేసిన కమిటీ, ఈయన మినిస్టర్ ఉంటాడు. ఎవరి లెక్కలకు ఎవరిని మినిస్టర్లు ఎత్తారు మీరు? అంటే మీ లెక్కలు చేసుకోండి. ఇది బీసీ, ఇది జనాభా లెక్కలు చేసినట్లేదు, ఓసీల లెక్కల కోసమే పెట్టుకున్నట్టున్నది. వాళ్ళ లెక్కలు చేసుకున్నారు, వాళ్ళ కుటుంబాలనే పుట్టినట్టు క్రియేట్ చేసుకున్నారు, వాళ్ళ లెక్కలు పెంచుకున్నారు. ఎందుకంటే రేపు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ రద్దు చేయాలంటే మీరు పది శాతం కూడా లేరు, ఆరు శాతమే ఉన్నారు. కాబట్టి ఈడబ్ల్యూఎస్ పది శాతం ఎందుకు అని చెప్పి అడుగుతారని చెప్పి ఈ ఎనిమిది శాతం ఉన్నదాన్ని తీసుకుపోయి పద్నాలుగు శాతంలో పడేసిళ్ళు. మేము పద్నాలుగు శాతం ఉన్నాం, అలా పది శాతం పేదోళ్ళు ఉన్నారు, అందుకే మేము పది శాతం కొనసాగిస్తాను ఈడబ్ల్యూఎస్ అని చెప్పుకోవడానికి వీళ్ళు దుర్గ దుర్మార్గమైన ఆలోచన చేసి ఇంత బీసీలను ఎస్సీలను ఎస్టీలను జ్ఞానం లేని ఏదో బానిసలుగా చూసే ప్రయత్నం చేస్తారు. బిడ్డ మీరు జాగ్రత్త. ఊర్లల్లో ప్రతి ఒక్కరు ఈ స్థానిక ఎలక్షన్లల్లో ఆడోళ్ళు బీసీలు ఎస్సీలు ఎస్టీలు ఆడోళ్ళు అంతా చీపురు కట్టగా పట్టుకొని రెడీగా ఉన్నారు. మీరు పొలిమేరల కొత్త బట్టలు ఉప్పదీసి ఊరు పొలిమేర దాకా తరిమి కొడతారు బిడ్డ, మేము జాగ్రత్త మీకు హెచ్చరిస్తాను.
Janareddy ఎంటర్ అవ్వడం వల్లనే సర్వేలు తారుమారు కావడం జరుగుతుందని వీరస్వామి గారు తన మాటల్లోనే చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో ఏం జరుగుతుందో దీన్ని క్లియర్ కట్గా చూపించడానికి ప్రయత్నం అయితే చేద్దాం.